మాతృదేవోభవ.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఇప్పుడు పంచమహాపురుష యోగాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందులో నాలుగు యోగాల గురించి గత ఎపిసోడ్లో చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ రోజున శని మహా శని మహాదేవుడి వల్ల ఏర్పడేటటువంటి శాఖ యోగము అని చెప్పేసి పంచమహాపురుష యోగాల్లో ఒకటి ఉన్నది, శని ద్వారా ఏర్పడుతుంది. ఆ యోగం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. లగ్నాతు కేంద్ర కోణాలలో కనుక ఈ శని ఉండి ఆ క్షేత్రం శనికి స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయ్యున్నట్టయితే ఈ యొక్క శాఖయోగం అనేటువంటి ఏర్పడుతుంది. శని యొక్క స్వక్షేత్రాలు మీకు తెలుసు కదండి, మకరము, కుంభము. ఇక ఉచ్చక్షేత్రం దగ్గరకు వచ్చేటప్పుడు తులారాశి ఆయన యొక్క ఉచ్చస్థానం కాబట్టి ఆ కేంద్రం కానీ కోణం కానీ అయ్యుండి ఈ మూడు స్థానాలలో ఏదో ఒక స్థానం అయ్యుండి ఆయన అక్కడ కనుక ఉన్నట్టయితే, శని మహానుభావుడు అక్కడ ఉన్నట్టయితే ఈ శాఖ మహాపురుష యోగం ఏర్పడుతుంది. తద్వారా ఈయన వల్ల విశేషమైనటువంటి ధనవంతుడవుతాడు. సేవా తత్పరత ఎక్కువ ఉంటుంది, సేవా తత్పరత ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, ప్రజాసేవకు సంబంధించినటువంటి వృత్తులు వీళ్ళు బాగా ఇష్టపడతారు. వాళ్ళు అందులో సాధిస్తారు కూడా. చాలా వరకు ఈ ఈ యొక్క శాఖయోగం ఉన్నటువంటి వారు తప్పకుండా ఏదో ఒక పదవిని ఈ ఈ రాజకీయాలకు సంబంధించినటువంటిది, సేవ, ప్రజా సేవకు సంబంధించినటువంటిది ఏదో ఒక పోస్టు వాళ్ళు ఏదో ఒక పదవి అలంకరించడం జరుగుతుంది. వీళ్ళు మహదైశ్వర్యవంతులుగా ఉంటారు, ఆయుర ఆరోగ్యాలు బాగుంటాయి, ఆయుకారకుడు కాబట్టి మనకి శని ద్వారా ఉండేటటువంటి కారకత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీరికి చాలా ఏర్పడుతూ ఆ యొక్క సౌకర్యాలన్నీ కూడా మనకి ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. ఈయన మూడో స్థానాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి మామూలుగా ప్రజానాయకులకు అందరికీ మనకు తెలుసున్నదే, ప్రజల యొక్క సపోర్ట్ కావాలి కదండి వారికి. ఆ విధంగా వీరిని అనుసరించిపోయేటటువంటి వారు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉంటేనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా వీళ్ళ ఫాలోవర్స్ లక్షల సంఖ్యలో ఉంటూ ఉంటారు. అలాగే సప్తమ భావానికి సంబంధించి ఏడో స్థానం ఎలాగో చూస్తూనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ మహాపురుష యోగం ఏర్పడింది కాబట్టి వీరికి మనం నిజానికి చెప్పాలి అంటే మరి మకర కుంభాలకి సప్తమ స్థానం కర్కాటకం సింహం అవుతూ ఉంటుంది. అవి పరస్పర వ్యతిరేకమైనటువంటివే అయినప్పటికీ అయినప్పటికీ వారికి ఈ భార్య యొక్క అనుకూలత ఉండదు. ఎందుచేతనంటే ఇక్కడ శాఖ యోగం ఏర్పడింది ఆయన, తద్వారా అక్కడ సప్తమ స్థానంలో అవి నిజానికి ఈ శత్రుక్షేత్రాలు, ఏడో స్థానం రాత్రస్థానం, ఆ ఆ రాశి అధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, అది వేరే విషయం. కానీ ఆ స్థానాలు మాత్రం చంద్రుడికి సూర్యుడికి సంబంధించినవి. ఇవి పరస్పర శత్రుత్వం కలిగినటువంటి రాశులే. వాళ్ళు మిగతా ఏ ఎక్కడైనా ఉండనివ్వండి, ఏదైనా కానివ్వండి, మామూలుగా చాలామంది మనుషుల్లో చాలామంది దంపతుల్లో కనిపించనటువంటి అన్యోన్యత ఈ కుంభ మకర రాశుల వారికి ఈ శాఖ యోగం కనుక పట్టినట్టయితే వారికి అలా తులక కూడా తులకి కూడా తులకైతే కాస్త సమా శత్రుత్వం రెండు ఉన్నాయి. కానీ ఈ సూర్యచంద్రులు ఇద్దరిది కూడా ఖచ్చితంగా పరస్పర శత్రుత్వమే. అందుచేత అంత పరస్పర శత్రుత్వం ఉన్నప్పటికీ కూడా వారి భార్యాభర్తల మధ్యన పెద్దగా ఈ యొక్క విరుద్ధ భావాలు, అనుకూలత లేకపోవటం, అననుకూలత ఇవన్నీ మనకి కనిపించవండి. మనకి సామాన్యంగా ఈ యోగం గురించి మనం తెలుసుకుని ఉండకపోతే, మనం సామాన్యంగా ఏదో కొంతవరకు మాత్రమే దీన్ని చదువుకుని ఉన్నట్టయితే ఈ శాస్త్రాన్ని మనం ఏమనుకుంటాం, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత తక్కువ అనుకుంటాం. కానీ అది తక్కువ అని చెప్పే ముందు మరి ఇది ఒక్కసారి చూసుకోవాలి. ఇది ఒక్కసారి మీకు చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఈ అను అననుకూలత లేదు, అనుకూలతే ఉంది అనేటటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా చెప్పవచ్చు వారితో కూడా. అది వారికి ఏం చెప్పక్కర్లేదు విషయం. ఆ విధమైనటువంటి అనుకూలత లేదు అనే విషయం మాత్రం అవాయిడ్ చేసుకోండి, అనుకూలంగానే ఉంటారు వాళ్ళు. ఇటువంటివి వాళ్ళు భోగభాగ్యాలు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నవారు అందరూ భారతదేశంలో ఈనాడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు ఎలా ఉన్నారో మీకు తెలుసు. గల్లీ లీడర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, లేదా నామినేటెడ్ ఏవో చైర్మన్ పోస్టులు కావచ్చు, ఏది ఉన్నప్పటికీ కూడా విపరీతమైనటువంటి ధన సంపాదన ఉంటుంది. సేవకా వృత్తి పేరుతో నడుస్తూ ఉంటుంది. కొంత సేవ చేస్తారు కాదనం, కొంత సేవ చేసినప్పటికీ స్వామి కార్యం స్వకార్యం రెండు చక్కబెట్టుకునే తెలివితేటలు అన్నీ ఉంటాయి. ఏమైనప్పటికీ పంచ మహాపురుష యోగాలు ఉన్నటువంటి ఇందులో ఏ ఒక్క యోగం ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ ధనధాన్యాలన్నీ ధనధాన్యాలతో తొలతూగుతూ ఉంటారు, సకల సౌకర్యాలు అనుభవిస్తూ ఉంటారు, మహారాజ భోగాలు అన్నీ అనుభవిస్తూనే ఉంటారండి. ఇది మీరు అందరూ గమనించండి. మన జాతక మిత్రుల అదే జ్యోతిష మిత్రులందరూ గమనించండి. అలాగే ఇంటి దగ్గర ఉండి ఈ వృత్తిలో లేకపోయినప్పటికీ ఈ శాస్త్రాన్ని చదువుకున్నటువంటి వారు, మన నా యొక్క ఈ వీడియోని చూస్తున్నటువంటి వారు కూడా అందరూ దీన్ని గమనించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరి ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్. మొదటిగా పంచమహాపురుష యోగాలను ఉన్నాయండి, వాటి గురించి మనం చెప్పుకుందాం. ఆ పంచమహాపురుష యోగాల గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అందులో మొట్టమొదటిది రుచిక యోగము. ఇది కుజుని ద్వారా జాతక చక్రంలో కుజుని ద్వారా ఏర్పడేటటువంటి ఒక యోగం అండి. దీన్ని రుచిక యోగము అంటాము. ఇది లగ్ కుజుడికి లగ్నం నుంచి కేంద్ర స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్టయితే ఈ యోగం ఏర్పడుతూ ఉంటుందండి. అది లగ్నం నుంచి కేంద్రంలో ఉండటమే కాకుండా మెయిన్గా ఆ ఆ ఉన్నటువంటి స్థానం ఆయన స్వక్షేత్రం కానీ లేదా ఉచ్చ ఉచ్చ స్థానం కానీ అయి ఉండాలండి. అలా ఉన్నట్టయితే ఈ రుచిక యోగం ఏర్పడుతుంది. కుజుడు అనేటటువంటి వాడు సామాన్యంగానే సహజంగానే ఒక దేవసేనాని, కొంచెం పౌరుషవంతుడు అటువంటి వాడు కాబట్టి ఆయన ఈ రుచిక యోగం పెట్టినటువంటి వారు ఎవ్వరికీ కూడా తల వంచేటటువంటి ప్రసక్తి ఉండదు. వారు స్వతసిద్ధంగా ఉండేటటువంటివి, ఒక కమాండింగ్ ఉండేటటువంటి పొజిషన్లోని ఆ ఉద్యోగాలు ఇష్టపడతారు ఉద్యోగం చేసిన. అట్లాగే ఒక సైనికాధికారిగా ఒక ఆఫీసర్ స్టేజ్లోనే వాళ్ళు వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. అందులో కొంతమంది చాలామంది ఇదే చెప్పారు, అది స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయి ఉండాలి, లగ్నాత్ కేంద్ర స్థానం అయి ఉండాలి అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. అయితే ఇందులో భేదాభిప్రాయాలు కొన్ని ఉన్నాయండి. దశమే అంగారకో నాస్తి జాతకే కిం ప్రయోజన అని చెప్పేసి చెప్పారండి. అంటే దశమ స్థానం అంటే రాజ్యస్థానం, వృత్తి స్థానం, ఆ స్థానంలో కనుక కుజుడు లేకపోతే ఆ జాతకుడు సామాన్యమైన జీవితమే గడుపుతాడు, దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు అని చెప్పేసి వేరే అభిప్రాయ భేదాలు కొంతమంది దగ్గర ఉన్నాయి, ఆ విధంగా చెప్పారు. వారు తక్కువవారు కాదు, వారి మాటని తీసేయక్కర్లేదు, వీరి మాటని తీసేయక్కర్లేదు. అయితే ఈ రుచిక యోగం ఏర్పడినటువంటి పురుషుల్లో జాతకులలో ఈ దశమ స్థానంలోనే కనుక ఈ విధమైనటువంటి వారు చెప్పినటువంటి ఆ దశమ దశమే అంగారకో నాసి జాతకే కిం ప్రయోజన అని చెప్పినటువంటి వారు ఉద్దేశం ఏంటంటే ఒక రాజుతో సమానం అవుతాడండి. ఒక ఇటువంటి వాళ్ళు ఒక చీఫ్ మినిస్టర్ కావచ్చు, ఒక ప్రధానమంత్రి కావచ్చు, ఇటువంటి అవకాశాలు చాలా అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటటువంటి పరిస్థితులు కొన్ని ఉంటుంటాయి. అందుచేత ఈయన మాట కూడా మనం కొట్టేయక్కర్లేదండి. అభిప్రాయ భేదాలు సహజం. ఎందుకంటే మనం ఏ శాస్త్రం తీసుకున్నా ఒకరు మించిన వారు ఒకరు, వారి మాట తీసేయక్కర్లేదు, వీరి మాటని తీసేయక్కర్లేదు. ఆ రెండు మాటల్ని మనం అనుసంధానం చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఎందులోనూ ఏకాభిప్రాయం అంటూ ఉండదండి. ఎందుకంటే శృతి భిన్నాః స్మృతి భిన్నాః ఋషయశ్చ మతాః భిన్నాః అని చెప్పేసి ఒక నానుడు ఉంది. శృతులు అంటే వేదాలు, వేదాల్లో భేదాలు ఉన్నాయి. ఆ వే ఆ ఋగ్వేదం ఒకలా చెప్తుంది, యజుర్వేదం ఒకలా చెప్తుంది, కృష్ణ యజుర్వేదం ఒకలా చెప్తుంది, ఇలా రకరకాలుగా ఉన్నాయి. శృతి భిన్నాహ స్మృతి భిన్నాహ. పురాణాలు, ఆ పురాణంలో వేరుగా చెప్తారు, ఈ పురాణంలో వేరు. ఇవన్నీ రాసిన వారు ఒకరే, వేదవ్యాసుడని మనకు తెలుసు. కానీ ఆ పురాణ ప్రకారంగా దానికి అది చెప్పారు, దీనికి ఇది చెప్పారు. అందుచేత ఇది తప్పు, ఇది ఒప్పు అని నిర్ణయించడానికి మనం సరిపడమండి. దాన్ని దీన్ని ఎలా కుదురుతుంది అనుసంధానం చేయడం అనేటువంటి విషయం గురించే మనం ఎంతసేపు మన దృష్టిని నిలపాలి. అంతేగాని అది అలా చెప్పాడు, అదైనా తప్పు అయి ఉండాలి, లేదా ఇదైనా తప్పు అయి ఉండాలి, ఇవి తప్పులు ఎంచడం అనే కుట్రను మనం పెట్టుకోవద్దండి. చెప్పిన వారు ఒకరే. ఉద్దేశం ఏంటంటే ఎక్కడో క్లారిటీ కొంచెం తక్కువ ఉండొచ్చేమో, లేకపోతే మనం అర్థం వారు చెప్పచ్చు మహానుభావులు, వాళ్ళ దగ్గర క్లారిటీ తక్కువ ఉండదు, కానీ మన దగ్గర క్లారిటీ తక్కువ ఉండొచ్చు అది అర్థం చేసుకునేటటువంటి విషయంలో. అందుచేత ఇది కూడా మన పరిగణలో తీసుకుంటే ఈ దశమ స్థానంలో కనుక అంగారకుడే కనుక ఉన్నట్టయితే ఈ రుచిక యోగం ఏర్పడినటువంటి జాతకుల్లో ఈ విధంగా దశమ స్థానంలో కనుక కుజుండి ఆ ఆ యొక్క రుచికర యోగం ఏర్పడితే ఖచ్చితంగా ఒక రాష్ట్రానికి సీఎం కానీ, ఒక దేశానికి ప్రధానమంత్రి కానీ అత్యున్నతమైనటువంటి పదవుల్లోకి వెళ్ళి వాళ్ళు ఆ దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దీని గురించి ఈ రుచిక యోగం గురించి ఈ రోజు ఈ ఈ ఎపిసోడ్ వరకు ఇంకంతవరకు చెప్పుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మనం తర్వాత వచ్చేటటువంటి పంచమహాపురుష యోగాల్లో మిగతా వచ్చేట మనం చెప్పుకుందామండి. శుభం భూయాత్.